నెక్స్ట్ మగ్గం వర్క్ బ్లౌజెస్ అనమాట. సో ఇది మీకు తెలుసు కదా, లోపల నెట్టెడ్ అయితే వస్తుంది. నెట్టెడ్ మీద మనకి వర్క్ చేసామన్నమాట. ఇది వచ్చేసి పట్టు క్లాత్ మగ్గం వర్క్లో మనకి హ్యాండ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది హ్యాండ్ అనేది. అండ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఫ్రంట్ నెక్ అండ్ ఇది వచ్చేసి మనకి బ్యాక్ నెక్. సో ఇది వచ్చేసి మనకి back neck, back neck finishing చూడండి. సో ఈ బ్లౌజెస్ యాక్చువల్గా నేనే పర్సనల్గా సేమ్ డిజైన్స్ చేయించుకున్నాను. ఫైవ్ థౌజండ్ ప్లస్ పెట్టి చేయించుకున్నాను అనమాట. నెక్స్ట్ కలర్ లైట్ కలర్ కూడా వచ్చింది. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్ హ్యాండ్ పార్ట్. సో ఇది హ్యాండ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి neck, neck part. And next colour pink, dark pink అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్. మగ్గం వర్క్ బ్లౌజెస్ చాలా మంది అడిగారు, వచ్చేసాయి. బట్ కొంచెం క్వాంటిటీ తక్కువ వచ్చింది, అందుకోసం ఇంత సైలెంట్గా చెప్తున్నా నేను. క్వాంటిటీ కొంచెం తక్కువ ఉంది. So front neck and next colour netted అండి. ఇక్కడ మనకి లోపల మనకి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ వేసి చేయించాం. మరూన్ కలర్ క్లాత్ కూడా బ్లౌజ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. మంచి పట్టు క్లాత్ అనమాట. హాఫ్ పట్టు కాదండి, మగ్గం వర్క్ కదా, హాఫ్ పట్టు ఆగదు. మంచి పట్టు క్లాత్ తీసుకున్నాము. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ అనమాట. ఇది హ్యాండ్స్ వస్తుంది. అండ్ నెక్స్ట్ షేడ్ ఖచ్చితంగా హ్యాపీగా ఫీల్ అవుతారు. And next wine colour, but quantity తక్కువ ఉంది, అందుకోసం మాత్రమే కొంచెం సైలెంట్గా చెప్తున్నా. వాళ్ళు ఎక్కువ మంది అడుగుతారు ఖచ్చితంగా తెలుసు, బట్ క్వాంటిటీ తక్కువ ఉంది, సైలెంట్ సేల్ చేసేద్దాము అని. నెక్స్ట్ టైం క్వాంటిటీ ఆర్డర్ ఇచ్చాను, వస్తాయి ఖచ్చితంగా, రీస్టాక్ వస్తుంది. బట్ నేను వచ్చేటప్పుడు శాంపిల్స్ తీసుకొచ్చుకున్నా అనమాట. సో అవి సేల్కి పెట్టేస్తున్నా. Wine colour, next pink, చాలామందికి పింక్ నీడట్టుంది. మగ్గం work. So blouse neck part one metre వస్తుందండి. సో హ్యాండ్ కూడా చాలా బాగా ఈ విధంగా వచ్చాయి హ్యాండ్స్.
Back neck. So ఇది వచ్చేసి బ్యాక్ నెక్. యాక్చువల్గా స్టిచ్ చేస్తే ఇంకా బాగా అర్థం అవుతుంది స్టిచ్ చేస్తే. సో క్వాంటిటీ ఆఫ్ ఆర్డర్ వస్తుంది కదా, వచ్చినప్పుడు మనం స్టిచ్ చేసి కూడా చూపిస్తాను ఎలా ఉంటుంది డిజైన్ అనేది. బట్ ఇదైతే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, మళ్ళీ స్టాక్ అయిపోతే. ఆర్డర్ ఇచ్చాను బట్ కొంచెం టైం పడుతుంది, ట్వంటీ డేస్ మినిమం పడుతుంది. సో మగ్గం వర్క్ అనమాట. So back neck, back neck. Next colour peacock blue, peacock blue, peacock blue neck part and front neck. And ఇది వచ్చేసి మనకి back hands, hand portion. And next colour blue. So neck part, neck part and hands. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, మగ్గం వర్క్ బ్లౌజెస్ అనమాట. చాలా మంది మగ్గం వర్క్ బ్లౌజెస్ అడుగుతున్నారు కదా, సో మగ్గం వర్క్ బ్లౌజెస్ మన దగ్గర వచ్చేసాయి చూడండి. సో ఈ విధంగా మనకి మగ్గం వర్క్ అండ్ కలర్ ఆప్షన్ ఉంది. వన్ బై వన్ ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి వర్క్ అనమాట. బ్యాక్ నెక్ మగ్గం వర్క్ అండ్ ఇది వచ్చేసి మనకి hands, hands and front neck. So complete మగ్గం వర్క్లో ఉంటుంది చూడండి. హ్యాండ్ చాలా బాగుంది కదా. అండ్ ఇందులో కలర్ ఆప్షన్ ఉంది. కలర్ ఆప్షన్ చాలా రీజనబుల్లో ఇస్తానండి, చాలా చాలా రీజనబుల్లో ఇస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్, పట్టు క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో మనకి ఇది వచ్చేసి నెక్ అనమాట. ఇది వచ్చేసి మనకి నెక్, మగ్గం వర్క్ నెక్. మగ్గం వర్క్ ఇంత వర్క్ చేయించుకోవాలి అంటే ఖచ్చితంగా మనం ఏ ఫైవ్ థౌజండ్ పెట్టాలి. రీజనబుల్లో ఇవ్వబోతున్నా చూడండి, మంచి క్వాలిటీలో ఉంటుంది. సో పట్టు క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. పట్టు బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా మనకి వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. సో నెక్ పార్ట్ ఇది వచ్చేసి మనకి నెక్ పార్ట్ అనేది వస్తుంది అనమాట, ఫినిషింగ్. అండ్ ఇది వచ్చేసి మనకి hands with front neck.
సో ఇది ఫ్రంట్ నెక్. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. సో గ్రీన్ పట్టు క్లాత్ తోటి. సో హ్యాండ్ ఇంత హ్యాండ్ చేయించుకోవాలి అనేసి అంటే ఎంత అవుతుంది కదా మనకి, కాస్ట్ చాలా అవుతుంది కదా. గ్రీన్ కలర్ హ్యాండ్స్ చాలా బాగా వచ్చాయి. Green and neck part. So ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలండి. మగ్గం వర్క్ చాలా బడ్జెట్లో ఇవ్వబోతున్నా. వేలు వేలు పెట్టి చేయించుకున్న మగ్గం వర్క్ చాలా బడ్జెట్లో ఇవ్వబోతున్నా. నెక్స్ట్ అండి మగ్గం వర్క్లో మరో డిజైన్ అనమాట. సో హ్యాండ్ చూసారా, చాలా బాగుంది. సో పట్టు చీరకైతే ఎక్సలెంట్గా ఉంటుంది హ్యాండ్. సో హ్యాండ్స్ చూడండి చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ దీనికి వచ్చేసి నెక్ పార్ట్, నెక్ పార్ట్ ఈ విధంగా వచ్చింది. So front and back neck. Hand అయితే చాలా గ్రాండ్ ఉంది, చాలా చాలా గ్రాండ్ ఉంది. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో నెక్ పార్ట్ మస్తుంది కదా, చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది. నెక్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా హ్యాండ్ అయితే ఇంకా బాగుంది, చాలా బాగా వచ్చింది హ్యాండ్. ఇంకా ఇది స్టిచ్ చేస్తే ఎంత బాగుంటుంది, స్టిచ్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. And colour orange. So కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మగ్గం వర్క్ బ్లౌజెస్, హ్యాండ్మేడ్ మగ్గం వర్క్ బ్లౌజెస్, హ్యాండ్మేడ్ వర్క్ అండి. ఇదంతా వచ్చి మనకి హ్యాండ్మేడ్ మగ్గం వర్క్. ఆరెంజ్ కలర్ కూడా చాలా బాగుంది కదా. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. యాక్చువల్లీ లిమిటెడ్ స్టాక్, టెన్షన్గా ఉంది నాకు, అందుకే ఒక్కొక్క పీస్ ఎంతమంది అడుగుతారో. బట్ రీస్టాక్ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా, థౌజండ్ పీసెస్ క్వాంటిటీ కావాలన్నా చేపిస్తాను. బట్ మగ్గం వర్క్ కాబట్టి లేట్ అవుతుంది. నెక్ పార్ట్ చాలా బాగుంది, నెక్ పార్ట్ బాగుంది. అండ్ ఈ డిజైన్ హ్యాండ్స్ కూడా బాగున్నాయి, హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయి. నాకు ఒక పట్టు శారీకి సేమ్ ఇదే design, blue, royal blue, dark royal blue, dark royal blue with మనకి నెక్ పార్ట్. మంచి పట్టు ఐటమ్ అండి, క్లాత్ కూడా మనకి పట్టు వస్తుంది. So next neck part and ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్.
నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ. సో ఈ విధంగా వస్తుంది హ్యాండ్ వచ్చేసి. Hand and neck part. Actually stitch చేస్తే మీ అందరికీ లుక్ అర్థమవుతుంది, స్టిచ్ చేస్తే చాలా బాగా అర్థమవుతుంది లుక్. నెక్స్ట్ వచ్చేసి green, peacock green, neck part peacock green అండి, డల్గా పడుతుంది. ఆనంద్ బ్లూ షేడ్ గ్రీన్ ఉంటుంది కదా, సో ఆ combination. So next blue, wow, neck part, hand చాలా బాగుంటుంది. హ్యాండ్ స్టిచ్ చేస్తే నాకు సేమ్ ఒక పట్టు శారీకి ఉందన్నమాట. నెక్స్ట్ పింక్, పింక్లో షేడ్స్ మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్ రీజనబుల్ ప్రైస్లో ఉండబోతున్నాయి. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ మగ్గం వర్క్లో ఈ డిజైన్ చాలా స్పెషల్ ఉంటుంది. సో ఇదంతా మనకి మగ్గం వర్క్ హ్యాండ్ వేసుకుంటే యాక్చువల్గా స్టిచ్ చేశాక చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి నెక్ పార్ట్ అనమాట మనకి, ఫ్రంట్ నెక్ అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా హ్యాండ్స్ స్టిచ్ చేయించిన చాలా బాగుంటాయి. అండ్ ఇందులో కలర్ ఆప్షన్ ఉంది బ్లూ. సో హ్యాండ్ చూడండి చాలా బాగా వచ్చింది hand and neck neck part. And next వచ్చేసి గ్రీన్. ఫాస్ట్గా వాట్సాప్ మెసేజ్ చేసి అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మిస్ అయ్యే ఛాన్స్ ఉంది, because limited stock ఉంది. సో సో క్వాలిటీ పట్టు క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. హాఫ్ పట్టు కాదు, పట్టునే. ఓకే, సో నెక్ పార్ట్, మగ్గం వర్క్ హ్యాండ్స్, మగ్గం వర్క్ ఇంత రీజనబుల్లో ఇవ్వబోతున్నాము, చాలా చాలా రీజనబుల్లో. సో డెఫినెట్గా ఏదో ఒక శారీకి హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుద్ది, లేదా ప్లెయిన్ శారీస్ కొనుక్కోండి కూడా చాలా బాగా స్టైల్ చేయొచ్చు. హ్యాండ్ చూడండి, స్టిచ్ చేయించుకుంటే బాగుంటుంది, బాగుంది హ్యాండ్. హ్యాండ్ చాలా బాగా వచ్చింది, నెక్ పార్ట్ కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ కలర్ బ్లూ, మగ్గం వర్క్ బ్లౌజెస్ ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి.
ఒక్క మగ్గం వర్క్ బ్లౌజ్ అసలు లిమిటెడ్ లోయెస్ట్ కూడా మనకి త్రీ థౌజండ్ మినిమం, సింపుల్ది చేయించినా త్రీ థౌజండ్ అవుతున్నాయి కదా. సో అలాంటిది మంచి మంచి బ్లౌజెస్ వచ్చాయి మగ్గం వర్క్లో. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సింగిల్ పీసెస్, యాక్చువల్గా సింగిల్ పీసెస్, అందుకే నేను ఇంత సైలెంట్గా సేల్ చేసేద్దాం అన్నట్టుగా చెప్తున్నాను అనమాట. మళ్ళీ కస్టమర్స్ అందరూ అడుగుతారు అప్పుడే అయిపోయాయా అని అంటారన్న భయం. బట్ క్వాంటిటీ ఆర్డర్ ఇచ్చానండి, ఖచ్చితంగా క్వాంటిటీ ఆర్డర్ ఇచ్చాను, క్వాంటిటీ వస్తుంది, చేస్తున్నారు. మగ్గం వర్క్ చేయాలి కదా, టైం పడుతుంది, twenty days minimum, twenty days. So neck, sorry hand, ఇది వచ్చేసి neck, neck portion. Next colour ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఫాస్ట్గా. రెడ్ అండి, orange orange sorry orange. Flowers కూడా చాలా బాగా వచ్చాయి కదా, orange colour. And neck part. Next peacock green, peacock green అనమాట neck part. And hands peacock green. లో లైట్ పింక్ షేడ్. స్టిచ్ చేయించుకుంటే చాలా బాగా కనిపిస్తుంది, స్టిచ్ చేస్తే చాలా బాగా కనిపిస్తుంది. అండ్ నెక్ పార్ట్ వచ్చి సో ఈ విధంగా నెక్ పార్ట్. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ అండి,
ఒకే డిజైన్ కాదు, వేరు వేరు.
సో నెక్స్ట్ డిజైన్ మగ్గం వర్క్లో. సో హ్యాండ్ చూసారా, ఫుల్ గ్రాండ్గా చేసాము. హ్యాండ్ అయితే వచ్చి చాలా చాలా గ్రాండ్ ఉంది. ఈ విధంగా మగ్గం వర్క్ అనమాట. సో ఇది వచ్చేసి బ్యాక్ నెక్. సో ఇదంతా మనకి back neck. And in the next ఒక గ్రాండ్ బ్లౌజ్ అండి, పెళ్లి కూతుర్లకు కూడా చాలా మంచి డిజైన్ అనమాట. సో ఎంత బాగుంది చూడండి, ఫుల్ గ్రాండ్గా ఉంది, కంప్లీట్ మగ్గం వర్క్ అనమాట. సో మనకి ఇది బ్లౌజ్ స్టిచ్ చేసినా సరే చాలా బాగా వస్తుంది. హ్యాండ్కి హెవీగా ఫుల్ గ్రాండ్గా వస్తుంది. అసలు ఎంత మంచి డిజైన్ చూడండి, చాలా బాగుంది కదా, డిజైన్ చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసి బ్యాక్ నెక్. సో ఇది వచ్చేసి నెక్ అనేది వస్తుంది అనమాట. So front neck, back neck and hand అయితే చాలా నచ్చింది నాకు. ఫుల్ గ్రాండ్గా, ఇంత గ్రాండ్ అయిపోతుంది హ్యాండ్ చేస్తే. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో ఎక్సలెంట్ డిజైన్. నెక్స్ట్ మగ్గం వర్క్ డిజైన్. సో హ్యాండ్ అయితే చాలా చాలా గ్రాండ్ ఉంది. సో ఎంత గ్రాండ్ వచ్చింది కదా, పట్టు శారీకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో ఫుల్ గ్రాండ్ ఉంది. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్ అనమాట. సో స్టిచ్ చేయించుకున్నా చాలా బాగుంటుందండి. స్టిచ్ చేయించిన హ్యాండ్ చాలా గ్రాండ్గా వస్తుంది. అండ్ మనకి బ్యాక్ నెక్, ఇది బ్యాక్ నెక్ చాలా బాగా వచ్చింది. బ్యాక్ నెక్ హ్యాండ్ అంతే గ్రాండ్ వచ్చింది. అండ్ బ్యాక్ నెక్ డిజైన్ కూడా చాలా గ్రాండ్ ఉంది చూడండి, చాలా గ్రాండ్ ఉంది.